చూడు ఎట్లొచ్చిందో చూడు.
బాగా వేసింది గెల.
మళ్ళా సొదలు బాగా వేస్తాను. అదే నువ్వు చెప్తే ఇప్పుడు అవి ఊరడానికి అందు. ఇక ఇది పల్లాకు రాలే కదా పైన? పల్లాకు రాలే కదా?
పల్లాక?
అదే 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 పసుపు ఆకు.
అది లేదు లేదు, తెగులు లేదులే.
అదే. మీ కంపెనీకి పంపించాలే. చూడు ఇది ఎలా బాగులే.
బాగా వేసింది, బాగా వేసింది, పర్వాలే.
ఇవి కొన్ని ఊడిపోతాయి అంతేనా? కొన్ని పడిపోయినాయి నాలుగు తొండాలు.
యూరియా ఎక్కువ వేసింటావు.
యూరియా వేలే. యూరియా చాలా వరకు తగ్గించిన.
యూరియా అయితే తొండలు ఊసిపోతాయి.
వేలే వేలే. అవి బాగా ఆటో మెరిగేట చూడు, మంచిది ఏదన్నా బాగా రాసి ఇలా పంపిస్తానో పంపి, నాకేం ఇబ్బంది అండి. ఇంకాడైనా మనము చేస్తుంది కదా. ఇది ఇంతేనా కట్టేది? అంతే కదా? కట్టేది ఇంతే కదా గెలకు?